2009 డిసెంబర్ 4 మా వివాహం అయింది లిడియాతో. మేమందరం పోయి చూసుకొని మా నాన్న మమ్మ ఇద్దరు ఇష్టపడ్డారు. లిడియా చూడగానే ఈ అమ్మాయి రా నీకు పెళ్లి కుమార్తె అని అన్నారు. ఇదేం నాన్న ఓరం చూసి రాగానే చెప్పారు ఏంటంటే, లేదురా మేము ప్రార్థన చేసామని చెప్పారు. మా వివాహము ఒంగోలులో జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చిలో అయింది. ఆ తర్వాత పాస్టర్ గారు 2010లో గుడారాల పండుగకి వెళ్దామంటే బహుమూర్ఖంగా నేను మా నాన్న ఇద్దరం కలిసి, ఏంటమ్మా మనం ఈ సంఘానికి సంబంధించిన వాళ్ళం, మనం వెళ్తే బాగుంటుందంటే ఒక్కసారి రండి నా కోసం అనేది. చాలా మూర్ఖంగా నేను మా నాన్న ఇంట్లో మేమందరం పోలా, వద్దులే అమ్మా మనం వెళ్ళకూడదులే మనకెందుకులే అని మేము పోలా. 2011వ సంవత్సరం వచ్చేసరికి పాస్టర్ గారు ప్రార్థన చేశారో ఏమో, ఒకసారి రండి ఆ గుడారాల పండుగకి వెళ్దాం బాగుంటుంది, మీలాంటి వాళ్ళు రావాలని నన్ను తీసుకెళ్ళారు. మేము వెళ్తూ ఉండగా దైవజనులు వేసన్న గారు ఇంకా వేదిక మీదకి రాలేదు. వెస్లన్న, ఆ తర్వాత రమేష్ అన్న, ఆ తర్వాత ఇంకొక ఇద్దరు సేవకులు నా యేసయ్య నీ దివ్య ప్రేమలు అనే పాట పాడుతున్నారు. ఆఖరి వచ్చిన పాడుతూ ఉండగా నేను ఆఖరి పెండ్యాల దగ్గరికి వస్తున్నా. ఆ బస్సు దిగి ఆ ఆటో దిగి మేము పెండ్యాల చివరికి వచ్చాం. ఇక్కడి నుంచి వేదిక దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ చివరిలో ఉన్నాను, వెస్లన్న పాడుతున్నాను. ఆ ఆఖరి వచ్చిన నా యేసయ్య అది వచ్చింది. జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగా, జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగా, జయమే నా ఆశ అదే నీ కాంక్ష, నీకే నా స్తోత్రార్పణ. ఆ పాట మిశ్రణ పాడుతా ఉన్నాడు. నేను మోకరించానంటే అంతే, ఇంకా ఆటోమేటిక్గా మోకాళ్ళు లొంగిపోయినాయి. పరలోకం అంటే ఇది కదా అనిపించింది. వాస్తవంగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? ఎక్కడో పోయి పరలోకాన్ని చూస్తాం చూస్తాం అనుకుంటే ఇది కదా నిజమైన పరలోకం. లక్షలాది మంది దేవుని ప్రజలు కలిసి, అమాయకులు దేవుని ప్రజలు నిలువెత్తి మోకాళ్ళు వేస్తారండి హోసన్నా మందిరాల్లో. ఎంత మనం నేర్చుకోవచ్చో వారి దగ్గర నుంచి. నిలువెత్తు మోకాళ్ళు వేసి రెండు చేతులు పైకెత్తి ప్రభుని స్తుతిస్తారు, ఘనపరుస్తారు. వాళ్ళందరూ అంత ఆరాధన చేస్తుంటే పరలోకం అంటే ఇది కదా ప్రభు అని అరగంట సేపు కన్నీళ్ళు ఆగల నాకు. ఇక.